ఈరోజు శనివారం సందర్భంగా వెంకటేశ్వర స్వామి పాట ఒకటి పాడుకుందాం. స్వామి శరణమయ్యప్ప. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, వడ్డీ కాసులవాడ గోవింద గోవింద, నిత్య నిర్మలవాస గోవింద గోవింద. శ్రీ లక్ష్మి అలిగినాది భూలోకం వచ్చిన, శ్రీ లక్ష్మి అలిగినాది భూలోకం వచ్చిన, ఆ లోకం విడిచిపెట్టి భూలోకం వచ్చినోడు, ఆలి కోసం అంతులేని ఆవేదన చెందినోడు, అలివేలు మంగనాథుడా గోవింద, ఆకాశరాజు అల్లుడా గోవింద. భూలోకం వచ్చినోవు పుట్టలోన దాగినావా, పుట్టలోన దాగిను గోపాలు దాగినావా, గోపాలు దాగిను గోవిందుడైనావా. గోవింద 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 గోవింద. శ్రీలక్ష్మి అలిగినాది భూలోకం వచ్చిన, శ్రీలక్ష్మి అలిగినాది భూలోకం వచ్చిన, ఆ లోకం విడిచిపెట్టి భూలోకం వచ్చినోడు, ఆలి కోసం అంతులేని ఆవేదన చెందినోడు, అలివేలు మంగనాథుడా గోవింద, ఆకాశరాజు అల్లుడా గోవింద. ఒక పక్క భూదేవి మరపక్క శ్రీదేవి, ఒక పక్క భూదేవి పక్క శ్రీదేవి, అలివేలు మంగనాథుడా గోవింద, ఆకాశరాజు అల్లుడా గోవింద. ఒక పక్క శంఖంబు ఒక పక్క చక్రంబు, ఒక పక్క శంఖంబు మరపక్క చక్రంబు, అలివేలు మంగనాథుడా గోవింద, ఆకాశరాజు అల్లుడా గోవింద. శ్రీలక్ష్మి అలిగినాది భూలోకం వచ్చినాది, ఆ లోకం విడిచిపెట్టి భూలోకం వచ్చినోడు, ఆలి కోసం అంతులేని ఆవేదన చెందినోడు. వడ్డీ వడ్డీ గుంజునోవు వడ్డీ కాసులవైనావా, వడ్డీ వడ్డీ గుంజినోవు వడ్డీ కాసులవైనావా, ఏడు ఏడు కొండలెక్కి ఏడు కొండలైనావా, అలివేలు మంగనాథుడా గోవింద, ఆకాశరాజు అల్లుడా గోవింద. శ్రీలక్ష్మి అలిగినాది భూలోకం వచ్చిన, శ్రీలక్ష్మి అలిగినాది భూలోకం వచ్చిన, ఆ లోకం విడిచిపెట్టి భూలోకం వచ్చినోడు, ఆలి కోసం అంతులేని ఆవేదన చెందినోడు, నల్లాని మోము పైన నామాలు కలిగినోడు, నల్లాని మోము పైన నామాలు కలిగినోడు, గరుడ వాహనం ఎక్కి నువ్వు చక్కంగా తిరిగేవు, అలివేలు మంగనాథుడా గోవింద, ఆకాశరాజు అల్లుడా గోవింద. శ్రీలక్ష్మి అలిగినాది భూలోకం వచ్చిన, శ్రీలక్ష్మి అలిగినాది భూలోకం వచ్చిన, ఆ లోకం విడిచిపెట్టి భూలోకం వచ్చినోడు, ఆలి కోసం అంతులేని ఆవేదన చెందినోడు, అలివేలు మంగనాథుడా గోవింద, ఆకాశరాజు అల్లుడా గోవింద. తిరుపతిలో వెలిసేవు పరపతినే పెంచినావు, తిరుపతిలో వెలిసినావు పరపతినే పెంచినావు, అలివేలు మంగనాథుడా గోవింద, ఆకాశరాజు అల్లుడా గోవింద. గోవింద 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 గోవింద. వడ్డీ వడ్డీ గుంజినోవు వడ్డీ కాసులవైనావు, వడ్డీ వడ్డీ గుంజినోవు వడ్డీ కాసులవైనావు, అలివేలు మంగనాథుడా గోవింద, ఆకాశరాజు అల్లుడా గోవింద. శ్రీలక్ష్మి అలిగినాది భూలోకం వచ్చిన, శ్రీలక్ష్మి అలిగినాది భూలోకం వచ్చిన, ఆ లోకం విడిచిపెట్టి భూలోకం వచ్చినోడు, ఆలి కోసం అంతులేని ఆవేదన చెందినోడు, అలివేలు మంగనాథుడా గోవింద, ఆకాశరాజు అల్లుడా గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ్వర గోవింద, ఆపద్బాంధవ గోవింద, అనాథ రక్షక గోవింద, వెంకటరమణ గోవింద, సంకటహరణ గోవింద, భోభయహరణ గోవింద, భక్తవత్సల గోవింద, వజ్రమకుటధర గోవింద, శంకుచక్రధర గోవింద, శ్రీ అభయహస్త గోవింద, శ్రీ గదయుధర గోవింద, గోకుల కృష్ణ గోవింద, గోవర్ధన గిరిధర గోవింద, యశోదపుత్ర గోవింద, అందాల రామ గోవింద, సీతానాయక గోవింద, రూపములెన్నో గోవింద, నామములెన్నో గోవింద, మహిమలెన్నో గోవింద, కల్కి అవతార గోవింద, బుద్ధ అవతార గోవింద, వామన అవతార గోవింద, మత్స్య అవతార గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, శ్రీ మురారి గోవింద, శ్రీమన్నారాయణ గోవింద, శ్రీ మోదాంగిరి గోవింద, లక్ష్మణ గోవింద, బలరామానుజ గోవింద, లక్ష్మణాగ్రజ గోవింద, బలరామానుజ గోవింద, తల్లివి నీవే గోవింద, తండ్రివి నీవే గోవింద, వడ్డీ కసలవాడ గోవింద, గరుడ వాహన గోవింద, కలియుగ దైవమ గోవింద, ప్రత్యక్ష దైవమ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.